Hello, hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు మాధవి కిచెన్లో కార్న్ బిర్యానీ, మొక్కజొన్న పొత్తుల బిర్యానీ అన్నమాట. మొక్కజొన్న గింజలు చాలా మంచి మంచి సీజన్ కదా, మంచి మంచి మొక్కజొన్నలు దొరుకుతున్నాయి. దాంతో మనం బిర్యానీ చేసుకుందాం. ఈ బిర్యానీ నేను బాస్మతి రైస్తో చేయట్లేదు, మంచి సోనా మసూరి ఓల్డ్ రైస్ అన్నమాట. ఇవి ఈ గ్లాస్తో 2 గ్లాసెస్ తీసుకొని కడిగి ఒక గంట ముందు నానబెట్టాను. తర్వాత అందులోకి మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవచ్చు. అందులో నేను క్యారెట్, ఆలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, షాజీరా, టమాటోస్. టమాటోస్ వద్దనుకున్న వాళ్ళు ఒక నిమ్మకాయ పిండుకుంటే సరిపోతుంది. ఇంకా పుదీనా, కొత్తిమీర. ఇది వచ్చి గరం మన ఇది బిర్యానీ మసాలా పౌడరు. ఇందులో మనము చెక్క, లవంగాలు, స్టార్ పూలు అన్నీ అనమాట, బిర్యానీకి సంబంధించిన అన్ని మెటీరియల్ వేసి పౌడర్ చేసింది. సో మళ్ళీ బిర్యానీ అనగానే మనం ఒక్కొక్క మసాలా ఏరుకోకుండా ఈ మసాలా వేసుకుంటే సరిపోతుంది. సో ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మనం మంచి టేస్టీ టేస్టీ వెజిటేబుల్స్ నిండిన మన కార్న్ బిర్యానీ రెడీ చేసేసుకుందాం రండి. ఈరోజు బిర్యానీ చేయడానికి ఈ కుక్కర్ గిన్నె పెట్టుకున్నాను. కొద్దిగా అంటే మరి కొంచెం రైస్ ఇక్కడ వరకు వస్తుంది కదా, వేరే గిన్నెలో కింద పోకుండా ఉండడానికి కొంచెం పెద్ద సైజ్ గిన్నె పెట్టుకున్నాను. తర్వాత ఇందులో ఆయిల్ ఓ 2 స్పూన్ల పెద్ద టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను అనమాట. ఇందులో ఇప్పుడు నేను షాజీరా వేస్తున్నా ఫస్ట్. కొద్దిగా, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, మన ఉల్లిపాయలు మంచిగా ఎగుతున్నాయి కదా, ఇందులో ఒక బిర్యానీ ఆకు వేసేద్దాం. ఇందులో 2 బిర్యానీ ఆకులు వేస్తున్నా. ఈ ఉల్లిపాయలు కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు కూరగాయ ముక్కలు వేద్దాం. మన ఉల్లిపాయలు బాగా వేగుతున్నాయి. ఈ టైంలో ఓ 4 చెక్క ముక్కలు, 4 లవంగం మొగ్గలు వేసేస్తున్నా. మొగ్గలు, లవంగం మొగ్గలు, బాగుంది కదా పేరు, లవంగం మొగ్గలని. తర్వాత ఇందులో మన కూరగాయ ముక్కలు అన్నీ వేసేద్దాం. ఆలు, క్యారెట్స్, ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేద్దాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేగనిద్దాం. మన కూరగాయ ముక్కలు బాగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులో పసుపు వేసేస్తున్నాం. తర్వాత పుదీనా, తర్వాత టమాటోస్. కొద్దిగా మగ్గనిద్దాం. కొద్దిగా కొత్తిమీర ముందే వేసేసుకుందాము, బాగుంటుంది. ఇంకా మనము మన బిర్యానీనే కార్న్ బిర్యానీ. సో మనము ఇన్ని గిన్నెడు బిర్యానీ మన కార్న్ వేసేసుకుంటున్నాం అన్నమాట. Special corn biryani. చాలా కలర్ఫుల్గా ఉంది కదా. ఒక్క 2 నిమిషాలు మగ్గనిద్దాము. ఇప్పుడు ఇందులో మనం బియ్యం వేసేద్దాం. ఇంకా చాలా పాత సోనా మసూరి బియ్యం తీసుకున్నాను అనమాట. బిర్యానీ చాలా బాగా అవుతుందని 1 అవర్ ముందు నానబెట్టి, కడిగి నానబెట్టి ఇందులో వేశాను. అయితే ఇది 2 గ్లాసెస్ సోనా మసూరి రైస్ కదా, దీనికి 4 గ్లాసెస్ వాటర్ పోస్తాను అనమాట. ఇందులో మనము ఈ బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇందులోనే అన్నీ ఉంటాయి, స్టార్ అనీస్ అవన్నీ. సో మనము బిర్యానీ మసాలా సపరేట్గా అన్నీ వేయాల్సిన పని లేదు. ఇందులో ఆ పౌడర్ వేసుకుంటే మనకి చాలన్నమాట. దీనికి ఇలా వేసుకున్నాక ఇంక ఇందులో ఉప్పు అయితే వేసేస్తున్నా. ఇంత ఉప్పు వేస్తున్నాను. నీళ్ళు పోసాక రుచి చూసి మళ్ళీ వేస్తా. ఇవి కొలిసి పెట్టుకున్న నీళ్ళు అనమాట. 4 గ్లాసెస్ ఉన్నాయి. సో 4 గ్లాసెస్ వేసేస్తాం. వేసేసి బాగా తిప్పేసుకోవాలి. ఒక్కసారి ఉప్పు రుచి చూసుకోవాలి. ఉప్పు టేస్ట్ చేశాను, సరిపోలేదు. సో ఇంకొంచెం వేస్తున్నా. ఇంక ఇందులో అన్నీ వేసేసాం మనము. సో ఇంకా బాగా ఉడికిపోతుంది. కుక్కర్ మూత పెట్టేసి అంతే. ఒక విజిల్ రాగానే ఆఫ్ చేసేద్దాం. రెడీ అయిపోతుంది బిర్యానీ. మరి మన బిర్యానీ రెడీ అయిపోతుంది కదా. విజిల్ వచ్చింది, నేను ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం దానికి ప్రెషర్ పోయే లోపల రాయితా రెడీ చేసేసుకుందాం. రాయితా రెడీ చేయడానికి ఒక గిన్నెలో పెరుగు తీసుకున్నాను, ఒక కీరా, కొత్తిమీర, ఉల్లిపాయలు అనమాట. సో ఈరోజు నేను కీరాని తురిమి చేస్తున్నా, కట్ చేయకుండా. సో మరీ సన్నగా అవసరం లేదు, కొద్దిగా లావు సైజుది చూసుకొని గ్రేట్ చేసుకోవడం. కీరాని తొక్కదీయాల్సిన పని లేదు, బాగుంటుంది టేస్ట్, ఇంకా హెల్త్కి కూడా మంచిది.
ఇదో ఇలా వస్తుంది, చక్కగా వచ్చేస్తుంది కదా. ఇలాగే ఈ కీరా మొత్తాన్ని తురుముకొని ఆనియన్స్ని కూడా మనము స్లైస్ లాగా సన్నగా చేసేసుకుందాం. మన ఉల్లిపాయలు, కీరా, కొత్తిమీర అన్నీ సన్నగా తురిమి వేసుకున్నాము. ఇది మాత్రం ఇలాగ పొడుగు పొడుగ్గా తురిమాను, ఉల్లిపాయలు పల్సగా ఉంటాయి కాబట్టి. సో మనం ముందు పెరుగులో కొంచెం ఉప్పు వేసుకున్నాం. ఉప్పు వేసుకొని బాగా మిక్స్ చేసేసుకొని అందులో ఈ కీరా, కొత్తిమీర, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కావాలనుకునే వాళ్ళు వేసుకోవచ్చు, నేను వేయలేదు. కారం అంటే పంటికింత తగిలితే ఎక్కువ కారం అవుతుంది కదా అని వేయలేదు. మంచిగా అన్నీ మిక్స్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ రాయితా అసలు మన కార్న్ బిర్యానీలోకి. ఎంతైనా కాంబినేషన్ ఆ పెరుగు, ఉల్లిపాయ, కొత్తిమీర కలవంగానే ఆ ఫ్లేవరు ఆ బిర్యానీలో ఇది నంచుకొని తింటుంటే ఏ బిర్యానీకైనా మనం చేస్తాం కదా మిర్చి కసాలాను, వాటన్నిటికన్నా ఇది చాలా బాగుంటుంది. సో ఇది మన పెరుగు పచ్చడి. <laughs> ఇది ఇంకా మన బిర్యానీ అయితే ప్రెషర్ పోతుంది, అది ప్రెషర్ వెళ్ళంగానే చూపిస్తాను. ఇది మన కీర దోసకాయ పెరుగు పచ్చడి. మన బిర్యానీ ప్రెషర్ వెళ్ళంగానే చూపించేస్తాను, రెండు కలిసి తినేసేస్తాను. ఓ ఇంకా ప్రెషర్ ఉంది, ప్రెషర్ అంతా పోయిన తర్వాత అప్పుడు మళ్ళీ వస్తా. కొద్దిసేపు ఆగుదాం, ప్రెషర్ వెళ్ళిపోయింది, ఓపెన్ చేసేద్దాం.
మన corn biryani yummy yummy super flavour, అసలు చాలా మంచి స్మెల్ వస్తుంది. పైనుంచి ఒక్క స్పూన్ నెయ్యి వేసుకుంటాను. ఆ నెయ్యి ఫ్లేవర్ డిఫరెంట్ ఉంటుంది, చూసారా? బౌల్లో తీసుకొని చూపిస్తా. చూసారా మన కార్న్ బిర్యానీ ఎంత పుదీనా స్మెల్, కొత్తిమీర స్మెల్, సూపర్ సూపర్ ఫ్లేవర్స్. నెయ్యి వేసాం కదా, ఇంకా మరి చూసండి ఎంత స్వీట్ కార్న్స్ మెత్తగా ఉడికిపోయి మధ్య మధ్యలో స్వీట్ స్వీట్గా తగులుతూ ఉంటే ఎంత టేస్టీగా ఉంటాయి కదా. పిల్లలు అయితే ఇంకా సూపర్ అసలు. కార్న్ బిర్యానీ అని చెప్పి చక్క చక్క తినేస్తారు. ఇంకానేమో బాక్సుల్లో మనం పెట్టించామంటే ఒక బాక్స్లో ఈ బిర్యానీ పెట్టించేసి స్పూన్ ఇస్తే ఎక్కడ ట్రావెల్ చేసే వాళ్ళకి కానీ, స్కూల్కి వెళ్ళే వాళ్ళకి, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి తినే టైంలో కూడా యమ్మీ యమ్మీగా ఉంటుంది, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ కార్న్స్ మనకైతే ఆల్వేస్ దొరుకుతాయి, ఏ టైంలో చూసినా సూపర్ బజారుల్లో అవైలబుల్గా ఉంటాయి. సో చకచకా కార్న్ తెచ్చేసుకోండి, మంచిగా ఇట్లా కార్న్ బిర్యానీ రెడీ చేసేసుకోండి. ఏ వెజిటేబుల్ అయినా వేసేసుకోవచ్చు, సూట్ అయ్యేది. <laughs> సో మనమైతే సర్వ్ చేసుకుందాం ఇంకా.
సో బ్రేక్ఫాస్ట్ ఇవాళ ఎప్పుడు చేస్తావు కదా, one of your specialities
Corn biryani.
Corn biryani.
బాగుంది కదా, చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో.
ఇది ఎక్కడ నేను టేస్ట్ చేయలేదు, నువ్వు చేసేది చాలా బాగుంటుంది ఇప్పుడు.
నేనే స్పెషల్గా చేస్తాను.
So this is your speciality.
చూస్తే నోరు ఊరుతుంది కదా.
ఎస్, ఇది ప్లస్ పెరుగు పచ్చడి, బోత్ your specialities, బాగుంటుంది.
చాలామంది అడిగారు, మాది ఈ లైట్ ఇక్కడ డైనింగ్ టేబుల్ మీద ఫ్యాన్ పెట్టుకోలేదేంటి మీరు అని చెప్పారనమాట.
ఫ్యాన్ ఆన్ చేయండి, ఫ్యాన్ ఆన్ చేయండి.
అడిగారు. అయితే మేము పెట్టుకున్నామండి దీనికి ఫ్యాను. అయితే దీనికి ఫ్యాన్ కూడా లోపలే ఉంటుందన్నమాట. దీనికి ఒక రిమోట్ ఇచ్చారు, ఇది రిమోట్ వస్తుంది. ఇందులో ఇలా స్విచ్ ఆన్ చేయగానే పైన ఫ్యాన్లోంచి అలా రెక్కలు వచ్చి తిరుగుతుంది అనమాట. అలా అయినా మాకు ఇక్కడ ఎప్పుడు కూల్గానే ఉంటుంది ఎండాకాలం అయినా కూడా.
అది చాలా బాగుంది.
బిర్యానీ బాగుందా?
కార్న్, క్యారెట్, ఆలు సూపర్.
మంచిగా చకచక నేనైతే వడ్డించేసుకున్నాను కార్న్ బిర్యానీ. ఇంత మంచి కుకుంబర్ ఆనియన్ రాయితా, ఇందులో కొత్తిమీర కూడా వేసాం కదా చక్కగా. ఆనియన్స్ ఏమో కరకరమంటాయి, మధ్య మధ్యలో కార్న్ ఏమో స్వీట్ స్వీట్గా సూపర్. చాలా మెత్తగా ఉడికిపోయాయి కార్న్స్, టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఆగలేముగా. సూపర్ అంటే సూపర్ అండి. ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేయండి, పిల్లలకి పెద్దలకి అందరికీ నచ్చుతుంది. టిఫిన్ బాక్సులకి, ట్రావెలింగ్ చేసేటప్పుడు ట్రైన్లో కూడా ఎవరి బాక్స్ వాళ్ళదే, డిస్పోజబుల్ బాక్సెస్ ఉంటాయి కదా, అందులో ప్యాక్ చేసేసుకొని డిస్పోజబుల్ స్పూన్స్ పెట్టుకొని ఎంతమంది ఉంటే అన్ని బాక్సులు పెట్టుకొని వెళ్ళామంటే తిన్నామా పడేసామా. ఇంత టేస్టీ టేస్టీ ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది మళ్ళీ హైజెనిక్గా మన ఇంట్లోనే తయారు చేసుకొని వెళ్ళొచ్చు. మీరు కూడా ఇలాంటి మంచి మంచి వంటలు ట్రై చేయండి. మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.